హాయ్ అండి, welcome to colours. ఈరోజు నేను దేవుడి రూము క్లీన్ చేసుకుంటాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, నేను ఎలా సర్దుకుంటానో చూడండి, ఓకేనా? రండి. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసుకుంటానండి ఈరోజు. ఇది మొత్తం తీసేసి ఇదండి మా దేవుడి రూమ్ అంతా. ఇదంతా క్లీన్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటానండి. బొట్లు పెట్టేసుకుంటాను, సరేనా? నేను ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తానండి.
శ్రీ సూర్యదేవం శరణం, సర్వాంతర్యామి శరణం. నీవే దైవం, నీవే సర్వం, నీ కిరణాలే జీవం, జగతికి ఆధారం. శ్రీ సూర్యదేవం శరణం.
మా విగ్రహాలండి ఇవి. ఇవి కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని మా సాయిబాబా అండి, ఎంత బాగున్నారో చూడండి.
బ్రహ్మాది దేవతలారాధ్య దేవం, బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూపం.
గణేశుడు, అమ్మవారి కుంకుమ పెడతానండి.
బ్రహ్మాది దేవతలారాధ్య దేవం, బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూపం. కరుణ కురిపించు కారుణ్య దీపం, కోటి కిరణాల ఆదిత్య తేజం. శ్రీ సూర్యదేవం శరణం, సర్వాంతర్యామి శరణం.
ఫస్ట్ అండి
అంతటా వ్యాపించు అంతర్యామి, చింతను తొలగించు స్వామి.
ఇలాంటి పేపర్ తీసుకొని
అంతటా వ్యాపించు
నేను ఇలా క్లీన్ చేసుకుంటానండి. ఈ కుంకుమ పసుపు మొత్తం తప్పకుండా ఈ క్లాత్లోకి వేసుకొని చెట్లలో పోసుకోవాలి.
ఉన్నాను స్వామి, కాస్త కరుణించి
ఏం డస్ట్ లేకుండా ఇలా క్లీన్గా శుభ్రంగా ఉంటాయి.
శ్రీ సూర్యదేవం శరణం, సర్వాంతర్యామి శరణం.
చూడండి.
కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఏం పురుగు పుట్ల ఏం రాకుండా ఉంటాయి కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం అంతా పసుపు వేసుకుందాం. క్లాత్ మంచి క్లాత్ వేసేసి
నీ ఆరాధనం, ప్రతి అణువు నీకే నీరాజనం.
ఇలాగా టైల్స్ అండి వైట్.
అపురూప తేజం జన్మ తరింపచేసే ప్రతాపం. శ్రీ సూర్యదేవం శరణం, సర్వాంతర్యామి శరణం. శ్రీ సూర్యదేవం శరణం, సర్వాంతర్యామి శరణం. నీవే దైవం, నీవే సర్వం, నీ కిరణాలే జీవం జగతికి ఆధారం.
ఓకే ఫ్రెండ్స్, నేను దేవుడి రూమ్లో క్లీన్ చేసుకుని వచ్చాను నీట్గా. ఇక్కడ కొన్ని సామాను నేను క్లీన్ చేసుకున్నాను, మీకు చూపించుతాను, మీతో షేర్ చేసుకుంటాను నేను కొన్ని సామాను, దేవుడి సామాను చూద్దాం రండి.
సర్వాంతర్యామి శరణం.
ఇది సత్యనారాయణ వ్రతం చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం మేము. అది అక్కడ పీట దగ్గర పెట్టుకుంటాను. ఇదొక జత, ఇదొక జోడి పెద్దది కొంచెము. ఇది మామూలుగా రెగ్యులర్గా వాడుకునే ఇవి కొంచెం చిన్న సైజ్ అన్నమాట. ఇది కూడా అంతే, ఎప్పుడన్నా ఇదొక జత, ఇది ఎప్పుడన్నా అట్లా ఒకరోజు పెట్టుకుంటాను. కామాక్షి అమ్మవారి దీపం ఇది ప్లేట్లో పెట్టుకొని ఇట్లా పెడతాను నేను. కలశం పెట్టుకుంటాను, ప్లేట్లో పెట్టి కలశం పెడతాను నేను ఇక్కడ. ఇది కలశం అష్టలక్ష్మి చెమ్ము, ఇది ఈ చెమ్ములో పెట్టి కలశం పెట్టుకుంటాను ఏదన్నా పండగలప్పుడు వ్రతాలప్పుడు అట్లా పెట్టుకుంటాను. ఇది మామూలుగా రెగ్యులర్గా పెట్టుకునే ఒక జత, ఇదొక జత. కమలం పువ్వు ఇదొక జత ఫ్రెండ్స్. ఇది మామూలుగా ఇదొక జత. ఏక ఒత్తి ఉంటుంది కదా, అట్లా పువ్వు ఒత్తిలాగా టైప్లో తులసి చెట్టు దగ్గర టైప్లో వెలిగించుకుంటూ ఉంటాను. తులసి చెట్టు దగ్గర అది ఇది అగరబత్తుల స్టాండ్లు ఈ రెండు. ఇదొకటి గంటలో ఫ్రెండ్స్, ఇది ఒక గంట, పెద్ద గంట, ఇది ఆంజనేయ స్వామి గంట.
మామూలుగా ఇది రోజు రెగ్యులర్గా వెలిగించే గంట ఇది. తులసి చెట్టు దగ్గర ఇది ఒక గంట పెట్టుకుంటాను. కుబేర దీపం ఫ్రెండ్స్, ఇది కుబేర దీపం అంట. నేను ఒకటే తీసుకొచ్చాను నాకు తెలియక. ఇప్పుడు రెండు రెండు పెట్టుకుంటున్నారు కదా. ఇది తులసి చెట్టు దగ్గర దీపం ఫ్రెండ్స్ ఇది. దీనికి గ్లాస్ ఉంది, బాగా మందంగా ఉంది, గ్లాస్ ఉంది. గ్లాసులో మధ్యలో పోయింది ఫ్రెండ్స్, అది తెచ్చుకోవాలి. రెగ్యులర్గా వెలిగించుకుంటాం మామూలు శుక్రవారం మంగళవారం అట్లా వెండి దీపాలలో దీపం పెట్టుకుంటాను నేను. ఈ వెండి దీపంలో ఇది వెండి పాత్రలో ప్రసాదం పెట్టుకుంటాను నేను. దీంట్లో పాలు పోసి పెడతాను ఫ్రెండ్స్ నేను. వెండి గ్లాసులో పాలు పోస్తాను. తులసమ్మ అమ్మవారికి ప్రసాదం పెట్టుకుంటాను నేను దీంట్లో. ఉద్దరేణి ఫ్రెండ్స్, ఉద్దరేణి పంచపాత్ర హారతిస్తాను దీంట్లో నేను. ఏకహారతి ఇచ్చేది ఇది ఒకటి. ఈ పంచహారతి ఫ్రెండ్స్ ఇది. మంగళవారం అప్పుడు ఏదన్నా పండగలప్పుడు, స్పెషల్ పండగలప్పుడు అట్లా ఇది దీంట్లో హారతిస్తాను. అష్టలక్ష్మి అమ్మవారు ఫ్రెండ్స్ ఇది. అష్టలక్ష్మి కామాక్షి దీపం అంటారు కదా, అష్టలక్ష్మి దీపం ఇది. కింద ప్లేటు వెనకమాల కూడా నీట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. రోజు మామూలుగా శుక్రవారం మంగళవారం వెలిగించుకుంటాను నేను. రెగ్యులర్గా అంటే ఈ దీపం పెట్టుకుంటాను రెగ్యులర్గా. రోజు శుక్రవారం మంగళవారం ఈ దీపం వెలిగించుకుంటాను పండగలప్పుడు అట్లా. వెండి దీపం ఫ్రెండ్స్ ఇది. మామూలుగా ఏదైనా కలశం ఇంట్లో లోపల కలశం పెట్టుకోవడానికి ప్లేట్లు ఇవి. ప్లేట్లు ఏదన్నా పంతులు గారు వచ్చినప్పుడు ఇట్లా పెద్దగా ఉంటుందని ఉద్దరేణి తీసుకున్నాను. ఇంట్లో నేను రెగ్యులర్గా వాడుకునేది ఇది వాడుకుంటాను, చిన్నది. ఈ చిన్నది ఏదైనా నెయ్యి ఎలాంటిది వేసుకోవడానికి చేతి కింద ఉంటుందని తీసుకున్నాను. ఇది ఇంట్లో ఇది కలశం పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేను. కలశం పెట్టుకొని నాకు రెగ్యులర్గా కలశం పెట్టుకునే అలవాటు ఉంది, కలశం పెట్టుకుంటాను. చెంబు ఈశాన్య మూలను వాటర్ పోసి లోపల పెడతాను ఫ్రెండ్స్ దీంట్లో నేను. ఈ చెంబులో అన్నవరం వెళ్ళినప్పుడు కథ చెప్పించుకున్నప్పుడు వాళ్ళు చెంబు ఇచ్చారు ఫ్రెండ్స్ మాకు. ఇది మామూలుగా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు వచ్చారు.